హాయ్ ఫ్రెండ్స్, చిన్న మెసేజ్ ఏంటంటే, దుర్గామాతను పెట్టేసి తొమ్మిది రోజులు మనం నవరాత్రుల ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం కదా. మరి ఈ తొమ్మిది రోజులలో ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి అవతారాలు ఉంటాయి కదా. మరి పూజలు అందరూ చేపిస్తారు. బ్రాహ్మణ్స్ వచ్చేసి మనకు పూజలు చేసిన తర్వాత బతుకమ్మలు ఆడుతూ ఉంటారు ఆడపడుచులు. అయితే ఎంతమంది మన దుర్గామాత దగ్గర రోజుకొక అవతారం గురించి వివరిస్తున్నారు, భక్తులకి తెలియని వాళ్ళకి తెలియపరుస్తున్నారు? అంటే మనం కూడా మన హిందుత్వాన్ని, గొప్పతనాన్ని మనం పది మందికి తెలియపరచాలనా, లేకపోతే తెలియని వారికి తెలిసే విధంగా చెప్పాలనేది నా ఉద్దేశం, వేరే ఉద్దేశం కాదు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా కంపల్సరిగా ఈ అవతారం ఎత్తడానికి గల కారణాలు, ఎందుకు ఈ అవతారం ఎత్తుతున్నారు, ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది కదా. సో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టేసి ఆ అవతారం యొక్క విశిష్టత గురించి తెలియపరచమని మేము కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఎందుకు అవతారాలు ఎత్తారు, ఒకే దేవత ఇన్ని రకాలుగా అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది అన్న కాన్సెప్ట్ చాలామందికి తెలియదు. కాబట్టి అవసరాన్ని బట్టి వారి యొక్క అవతారాలు, మన సృష్టిలో ఉన్నటువంటి గొప్పతనం, దుష్టుల్ని శిక్షించడానికి అనేక రకాల రూపాంతరాలు, మార్పులు చేయడం కోసం అనేక రకాలుగా అవతారాలు ఎత్తడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఇది మన బాధ్యతగా నెక్స్ట్ వచ్చే జనరేషన్ వాళ్ళకి వారి యొక్క గొప్పతనం తెలియపరిచే విధంగా, వాళ్ళు కూడా దీన్ని ఆచరించే విధంగా చేయాలని నా యొక్క చిన్న విన్నపం. ప్రతి ఒక్కరు దీన్ని పాజిటివ్గా తీసుకుంటారని నా యొక్క ఉద్దేశం. ఓకే, ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు మరొకసారి మీ మీ దేవాలయంలో, అంటే మనం ఎక్కడైతే విగ్రహం పెట్టేసి పూజ నిర్వహిస్తున్నామో అక్కడ అట్లీస్ట్ ఎట్లా లేకున్నా ఒక అర్ధగంట సేపు, గంట సేపు వారి మీదనే టైం వాళ్ళకి కేటాయించండి. వాళ్ళు తెలియపరిచే విధంగా ఉంటే కనుక బాగుంటుందన్న అభిప్రాయం. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మీ Sai Kondal.